మాయా అంటే ఒక భ్రమ అనుకుంటారు. కాని ఈ మూలం ప్రకారం మాయా కేవలం భ్రమ కాదు, అది దేవుడి శక్తి.
దేవుడి శక్తా?
అవును, మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతే ఆ మాయ. ఊహించుకోండి, అదొక చాలా స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ లాంటిది.
ఓ, పోలీస్ ఆఫీసరా? అంటే ఒక గేట్ కీపర్ లాగానా?
ఆ, అలా కూడా అనొచ్చు. లేదా ఒక స్ట్రిక్ట్ టీచర్. అన్ని పరీక్షల్లో నెగ్గిన వాళ్ళని మాత్రమే ముందుకు వెళ్ళనిస్తుంది.
సరే, ఆ పోలిక బాగుంది. మరి ఈ స్ట్రిక్ట్ టీచర్ పెట్టే పరీక్షలెలా ఉంటాయి? మనలో సహనం, శాంతం లాంటి మంచి గుణాలు పెరిగితే పరీక్షలు తేలికవ్వాలి కదా?
ఇక్కడే అసలు విషయం దాగి ఉంది. ఈ మూలం సరిగ్గా దీనికి వ్యతిరేకంగా చెబుతోంది.
వ్యతిరేకంగానా?
అవును, మనలో ఒక సద్గుణం పెరుగుతున్న కొద్దీ ప్రకృతి దానికి ఇంకా కఠినమైన పరీక్ష పెడుతుంది.
ఒక్క నిమిషం ఆగండి. ఇది నాకు చాలా విరుద్ధంగా అనిపిస్తోంది. అంటే మనం మంచి మార్గంలో వెళ్తుంటే జీవితం సులువవ్వాలి కదా? ఇక్కడేమో రివర్స్లో జరుగుతోంది అని ఈ సమాచారం చెప్తోందా? ఇది చాలా వింతగా ఉంది.
అవును, వింతగానే అనిపిస్తుంది. కాని దాని వెనుక ఒక తర్కముంది. ఉదాహరణకు ఒక వ్యక్తి తనలో సహనం పెంచుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడనుకుందాం.
సరే.
మరుసటి రోజు నుంచే అతనికి కోపం తెప్పించే పరిస్థితులెక్కువవుతాయి. ట్రాఫిక్లో చిక్కుకోవడం, అనవసరమైన వాదనలు, ఇలా.
ఎందుకని?
ఎందుకంటే ప్రకృతి అతని సహనాన్ని పరీక్షిస్తోంది. అతను నిజంగా శాంతంగా ఉన్నాడా లేక పైపైన నటిస్తున్నాడా అని తెలుసుకోవాలి కదా.
ఓ, అర్థమైంది.
మాయ అనేది ప్రకృతి రూపంలో ఉన్న భగవంతుని శక్తి కాబట్టి అది తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది.
నా జీవితం ప్రశాంతంగా సాగిపోతోంది అని అనుకోవడం ఒక అపోహయే అన్నమాట.
ఖచ్చితంగా.
కాని దీనివల్ల సాధకుడు నిరుత్సాహపడే ప్రమాదముంది కదా? నేనెంత మంచిగా ఉన్నా నాకు కష్టాలు తప్పవు అని అనుకునే అవకాశం లేదా?
ఆ, ప్రమాదముంది. కాని ఇక్కడే అసలైన ఆధ్యాత్మిక పరిపక్వత బయటపడాలి. ఈ పరీక్షలు మనల్ని ఓడించడానికి కాదు, మనల్ని మరింత దృఢంగా మార్చడానికి వస్తాయని గ్రహించాలి.
అంటే ఒక ఛాలెంజ్ లాగా తీసుకోవాలి.
కరెక్ట్. ఎంత కఠినమైన పరీక్ష ఎదురైనా దాన్ని ఎదుర్కొని నిలబడినప్పుడే, అప్పుడే నిజమైన శాంతి, ప్రశాంతత లభిస్తాయి. సింపుల్గా చెప్పాలంటే సమస్యలు లేకపోవడం ఆధ్యాత్మికత కాదు.
ఎలాంటి సమస్య వచ్చినా మనసు చెదరకుండా నిలపగలగడమే అసలైన ఆధ్యాత్మికత.
సరిగ్గా అదే.
అంటే అసలైన ఆధ్యాత్మిక బలం సవాళ్లు లేని జీవితాన్ని సృష్టించుకోవడం కాదు, సవాళ్ల తీవ్రత పెరుగుతున్నా కూడా మనసులోని ప్రశాంతత చెదరకుండా చూసుకోవడమే నిజమైన ఎదుగుదల.
అవును, పరీక్ష కఠినంగా మారుతోందంటే మీరు క్లాస్లో ముందుకు వెళ్తున్నారని అర్థం.
ఆ పోలిక చాలా బాగుంది.